సరే మీ అందరి ఆత్రుత ఏంటన్నదో నాకు తెలుసు ఎందుకంటే ఇది ఎన్నికల సీజన్ కాబట్టి దాన్నే ఎక్కువగా మీరు మా ఇద్దరు కలెక్టర్ కానీ నేను వచ్చింది ఎన్ని అయితే కోటి శివలింగాలు మట్టి లింగాలు జాతర చేసి కోటి శివలింగా చేయాలని చెప్పేసి నేను తలపెట్టాను ఇరుపక్కలో దాన్ని ఒక్కసారి వచ్చి చూసి ఆశీర్వదించి వెళ్ళండి అని చెప్పేసి చెప్పడం కోసమే నేను రావడం జరిగింది ఆయన తప్పగా వస్తూ ఉన్నారు కానీ చాలా పెద్ద కార్యక్రమం తలపెట్టారు చాలా సంతోషం కూడా ఆయన చెప్పడం జరిగింది అది రెండోది రాజకీయంగా అయితే మాత్రం మేము మాట్లాడుకున్నది నా స్వార్థం కోసం అంటే నేను రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను మరి మీ సహకారం నాకు ఇవ్వాలి అని చెప్పేసి ఉన్నాను వ్యక్తిగతంగా మీకు నేను తప్పగా సహకారం ఎంత చేయాలో అంత కూడా నేను చేస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది ఇది

ఆ సందర్భంగా వాళ్ళు ఏదైనా నన్ను అడిగారు అనుకోండి మరి ఎలాగో నీకు సన్నిహితం ఉంది కాబట్టి నీ ప్రయత్నం ఏమన్నా చేస్తావా అని అడిగితే అప్పుడు చూద్దాం నిన్న మాట్లాడేస్తారు నేను జనసేన వాళ్ళు వచ్చారు అది అసలు ఏమి అవుట్ ఆఫ్ హే సార్ ఏది మాట్లాడుకోలేదు నేను ఏదైతే ఇప్పుడు చెప్పానో అదే పూర్తిగా టిఫిన్ పెట్టాడు తిన్నాం అది ఎప్పుడేలాగే తప్పగా ఆయన దగ్గర వస్తే ముందే ప్రిపేర్ అవుతాం మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటండి ఆయన ఎటువైపు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారు అంటే నియోజకవర్గంలో ఉన్న ఎక్కడ ఉన్నానో అక్కడ రావాలని కోరుకుంటాను నేనైతే వ్యక్తిగతంగా కానీ మరి ఆయన నిర్ణయం ఎలా ఉంటుందో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని కూడా నాతో చెప్పలేదు അപ്പൊ ചോദിച്ചു നിന്നെ ഡിസ്കർഷി ആ అవుట్ ఆఫ్ ఏది మాట్లాడుకోలేదు అదే పూర్తిగా టిఫిన్ పెట్టాడు తిన్నాం అది చెప్పేలాగా తప్పగా ఆయన దగ్గరకు వస్తే ముందు ప్రిపేర్ అవుతాం వ్యక్తిగత అభిప్రాయం ఎటువైపు నేను ఎక్కడున్నానో అక్కడ కావాలని కోరుకుంటాను నేనైతే వ్యక్తిగతంగానే కానీ మరి ఆయన నిర్ణయం ఎలా ఉంటుందో ఎవరికి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని కూడా నడు అని చెప్పలేదు 嗯，慢。慢。